భైంసా:మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో నివసిస్తున్న గొర్రెల కాపర్లు రెండు లక్షల రూపాయలు కట్టాలని గ్రామ విడిసి స్థానిక గొర్రెల కాపర్లను వేధింపులకు గురి చేస్తోంది. గ్రామాభివృద్ధి కమిటీకి రెండు లక్షల రూపాయలు కట్టని ఎడల గొర్రెలను బంధిస్తామని బెదిరింపులకు గురి చేస్తున్నారని, ఎనిమిది కుటుంబాలు ఉన్న తాము అంత పెద్ద మొత్తంలో డబ్బులు కట్టలేమని ఆందోళన చెందుతున్నారు. తమకు ఎవరైనా న్యాయం చేయాలని, విడిసి పాల్పడే అన్యాయాలను అడ్డుకట్ట వేయాలని కోరారు.
ఓకే.
తిమ్మాపూర్ అన్నా, నేను తిమ్మాపూర్కి వెళ్ళి మాట్లాడుతున్నా. భైంసా మండల్, విలేజ్ తిమ్మాపూర్, జిల్లా నిర్మల్. మాకు వీడిసోళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఈ గొ గొర్రెలు అన్నింటినీ కట్కర్లు వేస్తామంటున్నారు కొట్టాలకెళ్ళి తీసుకుపోయి. మేము యాదవులమవు,
వాళ్ళే.
గొర్రెలు కట్కర్లకు కొట్టుకపోయి మాకు వేధిస్తున్నారు. పైసలు రెండు లక్షలు కట్టమంటున్నారు, డిమాండ్ చేస్తున్నారు.
ఉన్నాయి
ఉన్నాము, మా ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలకు రెండు లక్షలు మంచి యాభై వేలు చొప్పున రాటిని మంచికి డెబ్బై ఎనభై గొర్రెలు ఉన్నాయి.
ఉన్నాయి డెబ్బై ఎనభై గొర్రెలు.
ఆ గొర్రెలు మాకు ఆదాయంతో మాకు బతుకుతున్న బతికి తెరిగేటోళ్ళము. మీ సంఘాలన్నా కానీ ఏదన్నా కానీ ఎవరున్నా కానీ ఇవాళ భైంసా మండల్కు పోతున్నాము ఎంఆర్ ఆఫీస్కు. మీరు దయచేసి ఎవరన్నా కానీ ఎంత సాధ్యమైన అంత సాధ్యం దాకా మాకు చే సాయం చేయగలుగుతారని ఆశిస్తూ కోరుకుంటున్నా. మండల ఇది తిమ్మాపూర్ ప్రెసిడెంట్, కుర్మ సంఘం ప్రెసిడెంట్ లక్ష్మణ్.
తిమ్మాపూర్ మండల్ భైంసా, నిర్ నిర్ జిల్లా నిర్మలు, తిమ్మాపూర్ విలేజ్ అన్న.
విలేజ్.
ఏం లేదన్న, మాకు ఒక పదేళ్ళ నుంచి అన్న మాకు బాగా వీడీసీలు ఇబ్బంది పెడుతున్నారు అన్న. ఫస్ట్కు ఎట్టి పిల్లలు ఇస్తుంటిమి. ఆ ఎట్టి పిల్లల దగ్గరికి వెళ్ళి మూడు నాలుగు పిల్లలు తీసుకొని ఏం చేద్దామని మాకు పైసలు వసూలు చేసుడు చేసిండన్న. పైసలు వసూలుకి వెళ్ళి అంటే నలభై వేలు యాభై వేలు ఇట్లనే అలా భయపడి భయపడి కడతానే ఉంటుంటిమి. ఈ వచ్చే రాబోయే రాబోయే కాలంలో అన్న ఇప్పుడు వచ్చే టైం దాకా అంటే లక్షల మీదకి వచ్చిందన్న. రెండు లక్షలు ఇస్తే ఊళ్ళో ఉండు, లేకపోతే ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళగొట్టేద్దామని అన్న మాకు వీడీసీ పట్టుబట్టేసి అన్న ఇబ్బంది చేసేసింది. ఈరోజు మా గొర్రెల్ని మొత్తం మాకు బయటకు మేయడానికి వెళ్ళనీయకుండా మొత్తం ఇట్లా కట్కర్లో వేద్దామని అన్న ప్లాన్ చేసుకొని పనులు మొత్తం గొర్రె కాడికి వచ్చేస్తున్నారన్న. కాకపోతే మేము ఇప్పుడు మాకు ఎటు తోయని టైంలో మేము భైంసా ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళాలని అనుకుంటున్నామన్న. వెళ్తాం ఇప్పుడు, వెళ్తే మాకు ఎవరైనా ఆదుకునేటోళ్ళు ఉంటే అన్న మన నిర్మల్ కానీ మన భైంసా కానీ మన దగ్గరోళ్ళు కానీ మాకు ఆదుకోవాలని అన్న మేము మనవి చేస్తున్నామన్న. ప్లీజ్ అన్న, దయచేసి తిమ్మాపూర్లో ఒక ఆరుగురు గొల్ల కుర్మలు ఉన్నారు, మన యాదవులు ఉన్నారని కొంచెం మరవకండి అన్న. కొంచెం తెలిసిన మట్టుకైతే కొంచెం మమ్మల్ని ఆదుకోండి అన్న, ప్లీజ్ అన్న.